November ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖుల్లో vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి iddaru strila valla jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే November ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖుల్లో vruchika రాశి వారికి iddaru strila valla ఏం జరుగుతుంది, vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి, అలానే vruchika రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అంటే మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి. చాలా మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. అలానే కష్టపడకుండానే ఫలితాలు వస్తాయి అనేటటువంటిది చెప్పుకోలేము. కానీ మధ్యస్థమంగా అంటే ఎప్పటి నుండో మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసం కష్టపడుతూ ఉన్నారు అనుకోండి, అది మాత్రం ఈ సమయంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ని ఇస్తుంది. అలానే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు విజయాన్ని కలిగింపజేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు ఈ యొక్క November ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖుల్లో తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచం ఉండబోతూ ఉంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా రాబోతూ ఉంది. మీ చుట్టూ ప్రపంచం కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది, అద్భుతంగా మారబోతూ ఉంది. ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి ఫలితాలైతే ఉన్నాయి. కానీ అంటే ఎప్పటి నుండో ఒక లక్ష్యాన్ని, ఒక గోల్ని పెట్టుకొని మీరు ముందడుగు వెయ్యాలి అనుకుంటున్నారు అనుకోండి, అలానే ఒక గోల్ని పెట్టుకొని మీరు ఇది సాధించాలి అని అనుకుంటూ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా కూడా మీకు ఒక శుభప్రదం అయినటువంటి రోజుగా చెప్పబడుతుంది. ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అలాంటి వారికి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే రాబోతూ ఉంది. ఖచ్చితంగా మీకు అదృష్టం అయితే కలిసి రాబోతూ ఉంది. అలానే మీ చుట్టూ కూడా ఒక అందమైనటువంటి ప్రపంచం కూడా ఏర్పడబోతూ ఉంది. మీ చుట్టూ ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి.
ఎప్పటి నుండో మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారో అందులో మీరు ఊహించని విధంగా అదృష్టం, ఐశ్వర్యం అయితే కలిసి వస్తుంది అని మనం చాలా స్పష్టంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీ చుట్టూ కూడా ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఎటువంటి అంటే ఎటువంటి విధంగా మీకు జరుగుతుంది, ఎటువంటి గ్రహాల అనుకూలత ఉంది, ఏ iddaru strila valla ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సహజంగా మీరు ఎవరితో అయినా స్నేహం చేస్తే గనక చాలా ఎఫర్ట్ పెట్టేస్తూ ఉంటారు. అలానే మీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కొత్త స్నేహితులను కూడా అతి త్వరగా పరిచయం చేసుకొని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలా కాకుండా నూతనంగా పరిచయమైనటువంటి స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా పరిచయమైనటువంటి స్నేహితులు ఎప్పుడైనా సరే వారి గురించి పూర్తిగా తెలియనిదే ఎలాంటి నిర్ణయాలను కూడా తీసుకోకూడదు. ఆ వ్యక్తుల గురించి మీకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలి. పూర్తి అవగాహన అనేది చాలా అంటే చాలా అవసరం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా పనులను పూర్తి చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎవరినైనా నమ్మినప్పుడు మీ యొక్క రహస్యాలను మాత్రం చెప్పకూడదు. మీకు ఎంత నమ్మకం ఉన్న ఒక వ్యక్తి పైన దానిని మామూలుగా మాట వరకు మాత్రమే చూపించండి. అంతే తప్ప అంతకు మించి ఎక్కువగా నమ్మకంగా ఉండటం కానీ, అలానే పూర్తిగా మీ రహస్యాలను, మీ డబ్బు విషయాలను, మీ సంపాదనను ఇదంతా కూడా అస్సలు చెప్పవద్దు. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. అలానే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది అంటే ఆ పనిని ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అంటే కొన్ని చెడు ప్రభావాలు కావచ్చు, దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం కావచ్చు, మనల్ని జీవితంలో ఎదగకుండా చేస్తూ ఉంటుంది, అడ్డుకుంటూ ఉంటాయి. ఈ యొక్క చెడు ప్రభావాలు, ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా తప్పకుండా కూడా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. అందులో దాన ధర్మాలు చేయటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా మనకు జీవితంలో మంచి ఫలితాలు రావాలి అన్నా, మనం అనుకున్నది జరగాలి అన్నా, మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా మనం చేయాల్సినటువంటి పనులు ఏమిటి అంటే, ముఖ్యంగా మన చుట్టూ ఒక మంచి అవగాహన ఉండాలి అన్నా, మన చుట్టూ ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అన్నా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ దాన ధర్మాల వల్ల అనేక రకాల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే మన చుట్టూ ప్రపంచం కూడా ఒక అద్భుతంగా మారుతుంది. ఈ యొక్క vruchika రాశి వారికి iddaru స్త్రీలు అంటే స్నేహపూర్వకంగానే ఉంటారు. కానీ నూతనంగా ఉండేటటువంటి స్త్రీలు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త స్నేహితులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి.
అంతేకాకుండా చిన్ననాటి మిత్రులతో ఆలయాలు సందర్శించేటటువంటి రోజు కూడా కావచ్చు. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపారాలు నత్త నడకన సాగుతాయి. ఉద్యోగులకు కొత్త బాధ్యతల వల్ల విశ్రాంతి ఉండదు. చేపట్టిన వ్యవహారాల్లో స్వల్ప అవాంతరాలు ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కూడా వస్తుంది. సూచనలు ఉంటాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగటం మంచిది. నిరుద్యోగుల ప్రయత్నాలు వేగవంతంగా ఈ సమయంలో జరుగుతాయి. అంతేకాకుండా ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటూ ఉంటారు. మీరు ఈ సమయంలో వ్యాపారం చేస్తున్నట్లు అయితే ఆశించిన స్థాయిలో రాణిస్తారు. ఉద్యోగాలలో అనుకుని వాతావరణ అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు చకచక సాగుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. అంతేకాకుండా దూరపు బంధువులను కలుసుకుంటూ ఉంటారు. అలానే దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారాలలో ఆలోచించిన ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఉద్యోగాలలో అధికారులతో చిన్న చిన్నపాటి వివాదాలు వస్తాయి. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. కొంతమందికి మాత్రమే, అందరికీ ఇలానే ఉండకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా వాయిదా అంటే ఎప్పటి నుండో ఒక పని వాయిదా పడుతూ వస్తే వారికి ఈ సమయంలో ఆ పని పూర్తవుతుంది. ఆస్తి వివాదాలు మరింత చికాకును తెప్పించే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో కాస్త శ్రద్ధ అనేది అవసరం. అంటే శ్రద్ధగా ఆరోగ్యాన్ని చూసుకోవాలి. చిన్నగా నడవటం కానీ, అలానే ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోవటం కానీ, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవటం కానీ చేయాలి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఈ సమయంలో ఉంటే ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని మార్పులు కలుగుతాయి. మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో శుభ ఫలితాలు అనేవి వచ్చి తీరుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. దానితో పాటు మీరు ఈ సమయంలో ఏదైతే ఒక చిన్న అంటే ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నారో, ఒక చిన్న వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఆ వ్యాపారంలో ఆ ఉద్యోగంలో తప్పకుండా కూడా మంచి శుభ ఫలితం అనేది ఉంటుంది. ఆ వ్యాపారంలో ఆ ఉద్యోగంలో అంటే మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో కూడా పై స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపారులకి కూడా ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు అనేవి వచ్చి తీరుతాయి. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లాభసాటి జీవితం అనేది ఈ సమయంలో ఉండబోతూ ఉంది. కానీ ఇద్దరు స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. మీరు అంటే స్నేహం చేసినా సరే మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు మాత్రమే చేయండి. అంతకు మించి ఎక్కువగా స్నేహం చేయటం, అంతకు మించి ఎక్కువగా వారితో అంటే మాట్లాడటం కావచ్చు, లేదా మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో దానిని ఊహించి ఊహించిన దానికంటే ఎక్కువగా చూపించడం అసలు మంచిది కాదు. అంటే మీ రహస్యాలను చెప్పుకోవటం ఇలా అస్సలు చేయకూడదు. మీరు చాలా అంటే చాలా వరకు కూడా చాలా తెలివితేటలతో ముందడుగు వేయటం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక vruchika రాశి వారికి ఇద్దరు స్త్రీలతో మాత్రం ఎప్పుడు జాగ్రత్తగా ఉండండి. నూతన స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండండి. తెలుసుకున్నారు కదా నవంబర్ ఇరవై ఆరవ తారీఖు. ఇక ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇటువంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. కాబట్టి వీరు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. కానీ స్త్రీలతోనే జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా పర్సనల్స్ విషయాలను కానీ దేన్నైనా వారితో షేర్ చేసుకోవటం మంచిది కాదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. తెలుసుకున్నారు కదా నవంబర్ ఇరవై ఆరవ తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఏ ఇద్దరు strila వల్ల ఏ విధంగా ఉండబోతూ ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.